నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Thanushka గారు నమస్తే అండి, బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. ఆ! బాగున్నమ్మా.
<laughs> ఒక జ్యోతిష్యం ప్రాక్టీస్ లో, అస్ట్రాలజీ ప్రాక్టీస్ లో, న్యూమరాలజీ ప్రాక్టీస్ లో చాలా ఏళ్ల నుంచి ఉన్నారు.
అవును.
చక్కటి రెమెడీస్ ఇస్తూ ఉంటారు మీ క్లయింట్స్ కానీ.
అవును.
వాళ్ళు సమస్య నుంచి చాలా ఫాస్ట్ గా, ఎంత త్వరితగతిన అంటే కొంతమందికి ట్వంటీ ఫోర్ అవర్స్ లో కూడా సమస్యలు సాల్వ్ అయినటువంటి పరిస్థితులు కూడా మీ క్లయింట్స్ చెప్పున్నారు.
హ్మ్. అవును.
ఎన్నో రివ్యూ కాల్స్ మనం తీసుకున్నాం.
అవును.
అయితే ఆ తొమ్మిది గ్రహాలు, తొమ్మిది మహర్దశలు చెప్తూ ఉంటారు. ఈ మహర్దశల విషయానికి వస్తే వాడికేంట్రా శుక్ర మహర్దశ అని అంటారు. అంటే వాడు ఫుల్ భోగాలు అనుభవిస్తున్నాడు, ఫుల్ లగ్జూరియస్ లైఫ్ లో ఉన్నాడు అంటే వాడికేంట్రా శుక్ర మహర్దశ పట్టింది అని అంటుంటారు.
అవును.
ఇట్లా నిజంగానే అందరికీ శుక్ర మహర్దశ ఇట్లానే ఇంపాక్ట్ ని చూపిస్తుందా? ఒక జ్యోతిష పండితులుగా చెప్పండి, ఏ మహర్దశ చాలా లక్కీ మహర్దశగా మీరు కన్సిడర్ చేస్తారు?
ఒక విషయం చెప్పాలి. ప్రతి మనుషులకు ఏదో ఒక శత్రువు ఉంటారు కదా!
అవును,
అలానే ప్రతి దశలోని శత్రు, మిత్రు గ్రహాలు ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చి అన్ని దశనే మంచిది అని చెప్పలేము. అన్ని దశనే చెడు అని చెప్పలేము.
<laughs> రైట్
రీజన్ ఏంది మనం చెప్పాలంటే, సరే ఎందుకు ఈ మాట చెప్తున్నాం? ఇప్పుడు తొమ్మిది గ్రహాలు ఉంది. ఆ తొమ్మిది గ్రహాల్లో చాలా మందిలో శుక్రదశ అంటేనే చాలా సంతోషంగా, అబ్బా! శుక్రదశనా నీకు లైఫ్‌లో తిరిగే లేదు, మంచిగా అయిపోతావు.
అనేస్తారు కదా, నిజమేనా అది?
అందరూ ఈజీగా చెప్పేస్తారు. అది అసలు కష్టపడిన వాళ్ళు ఉన్నారు, చాలా మంచిగా అయిన వాళ్ళు ఉన్నారు. ఆ విషయం ఎక్కువ మందిలో ఉన్నారు.
కష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారు. <laughs>
సరే, అది ఎందుకు చెప్తాం? శుక్రదశ యాక్చువల్‌గా ట్వంటీ ఇయర్స్ ఉంటుంది. అది ఉన్న పెద్ద దశ అది ఉన్న దాంట్లోనే.
అన్నిటికంటే పెద్దది.
సరే, ఆ శుక్ర మహాదశ ట్వంటీ ఇయర్స్‌లో ఏమైతుందంటే, కొంతమంది జాతకాలు వెళ్ళి చూపించుకుంటారు. చూపించుకునేటప్పుడు వాళ్ళు జాతకం చెప్పే వాళ్ళు ఏం చెప్తారంటే, శుక్రదశ అండి బాగుంటది, మీరు వెళ్ళిపోండి, మీరు ఏ బిజినెస్ అన్నా చేసుకోండి, ఏదైనా మంచిగా ఉంటదని. సరేని ఒక అతను ఇంత ముందుగా మన దగ్గర వచ్చి కన్సల్ట్ అయ్యారు. అప్పట్లో డైరెక్ట్ అపాయింట్మెంట్ కూడా తీసుకుని వచ్చిన వాళ్ళు ఒక అతను ఏం చేశాడంటే, ఆయన జాతకం పట్టుకొచ్చారు. శుక్రదశ ఆయనకి ఎప్పుడైతే స్టార్ట్ అయిందంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మన దగ్గర వచ్చి కన్సల్ట్ అయినప్పుడు పది సంవత్సరాలు పది ఏండ్లు వెళ్ళిపోయింది.
అబ్బా, అప్పటికే పదేళ్ళు అయిపోయింది.
ఈ పది ఏండ్లోనే అన్ని కష్టాలు మీరు పడారని నేను చెప్పిన. తాను అన్నాడు ఒకే మాట, నేను ఇంతవరకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ పైన చూపించి ఉంటా జ్యోతిష్యము, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక్కరే కరెక్ట్ చెప్పారు మేడం అని.
రైట్,
ఎందుకు ఈ మాట చెప్పారంటే, శుక్ర మహాదశలో అందరూ బాగుంది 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 అని అంటే ఈయన బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తూ ఉన్నారు, లాస్ అయితే వస్తూ ఉంది. ఒక్క విషయము, పది సంవత్సరాలు మీరు వేస్ట్ చేసేసారండి, చాలా కష్టపడారు. ఈ పది సంవత్సరంలో మీరు లాస్ చేసుకుందే ఎక్కువ, అసలు మీకు లైఫ్లో ఈ శుక్రదశనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది అని అంటే తను ఏడ్చేశాడు అట్లనే.
అరే అరే అరే
అంటే ఈ పది సంవత్సరంలో ఎందుకు ఈ సమస్య వచ్చింది అనేది ఫస్ట్ మనం చూడాలి. తను జాతకము ధనుర్లగ్నం, తనకి ధన స్థానాధిపతి ఎవరు అంటే శని.
శని.
అప్పుడు శని సెకండ్ హౌస్ కదా, ధనస్థానం.
మకర అవును అవును అవును
ఆ శుక్రదశ జరుగుతున్నప్పుడు ఏమైందంటే శుక్రుడు చూసేదానికి మంచి ప్లేస్లో ఉంటాడు, కానీ ధనస్థానం వీక్ అయిపోయింది. దానివల్ల ఏమైపోయిందంటే తనకి అసలు ఉన్న మనీ ఎంత లాస్ చేసుకున్నా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టి బిజినెస్ చేసినా చేసినా ఖర్చు అంతే చెప్పాలంటే ఇన్కమ్ రావట్లేదు, అంతా వేస్ట్ ఇన్వెస్ట్మెంట్గా అయిపోయింది. సరే ఇంత పది సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది తను బాధపడితే నేను ఒక్క మాట అన్నా, అట్లీస్ట్ అందరు మాట వినుకుని పది సంవత్సరాలు వేస్ట్ చేశారు, ఇంకా రాబోయే పది సంవత్సరాల్లో మీరు వెళ్ళిందంతా రిటర్న్ వచ్చేలాగా చేపిస్తాం, ఏం బాధపడవద్దు.
కరెక్ట్.
ఎందుకంటే శుక్రుడు అనేటప్పుడు యోగం యోగం ఇస్తాడు మాక్సిమం. అయితే జాతకాన్ని పెట్టి, లగ్నాన్ని పెట్టి, వాళ్ళకి నడుస్తున్న నక్షత్రం, వాళ్ళ జాతక రీతిగా వాళ్ళు పుట్టిన నక్షత్రాన్ని పెట్టి చాలా మందికి అసలు సమస్యలు ఎక్కువ ఇస్తాడు. కొన్ని జాతకాలకు శుక్రుడు మంచి ప్లేస్లో ఉంటాడు, అంటే తులారాశిలో కానీ రిషభంలో ఉంటాడు, తన రాశి అధిపతి కాబట్టి చాలా బాగుంది అని అనేస్తారు. కానీ ఆయన వక్రమై ఉండి ఆ దశ నడిస్తే ఆ ట్వంటీ ఇయర్స్ని వేస్ట్.
అదే ఆ ఆ అయ్యో వక్రించినా కూడా ఇబ్బందులే ఇస్తాడా?
అర్థమవుతుందా? ఇప్పుడు ఆ ఇబ్బందే వస్తుంది.
ఓకే,
ఒక్కవేళ వక్రమై ఉంటే కేంద్రంలో ఉన్నప్పుడు మంచి చేస్తాడు. ఆ అది ఉన్నప్పుడు ఇంకో ఒకటి నాలుగు ఏడు పది, సో ఈ స్థానంలో ఉండేది కేంద్రం అంటాం.
కేంద్రంలో ఉండాలి. కేంద్రాలంటే ఎక్కడా? ఓకే, అప్పుడైతే ఓకే.
ఓకే. జనరల్గా ఏమైతుందంటే త్రికోణంలో కూడా ఉంటారు, కానీ త్రికోణంలో అన్ని లగ్నానికి మంచిది చెయ్యరు. వాళ్ళ దశలో మాక్సిమం కేంద్రంలో ఉన్నప్పుడు శత్రువై ఉన్న వక్రమై ఉన్న కొన్ని సంవత్సరాలు కష్టాలు పెడతాడు, తర్వాత మంచి చేస్తాడు. అలానే జాతక రీతిగా వాళ్ళకి వచ్చి ఇప్పుడు సపోజ్ వాళ్ళ ధనుర్ లగ్నము లేదా రిషభ లగ్నం అనుకోండి, రిషభ లగ్నానికి అధిపతి శుక్రుడే, ఆయన ఆరే స్థానంలో ఉన్నాడు అంటే వాళ్ళకి ఒకవేళ శత్రువు కూడా అవుతాడు, వక్రం అవ్వచ్చు, శత్రువు అవ్వచ్చు, మాంది గ్రహం అవ్వచ్చు. సో ఇలా మూడు విషయాలు మనం చూస్తాం ఇక్కడ.
ఓకే.
అప్పుడు ఏమైతుందంటే తనకు అసలు చాలా బాగుందా లేదా శుక్రుడిని అక్కడ కనిపెడతాం. సెకండ్ ఏంది, శత్రువు అంటున్నారా మేడం ఇది ఏంది అంటారు కొంతమందిలో. అందరు జాతకాలు బాగుంది అంటున్నారు. నేను ఒక విషయం చెప్పాను, బాగుంది అన్నప్పుడు మీరు బాగుండాలి కదా, ఎందుకు కష్టపడుతున్నారు, దానికి రీజన్ చెప్పండి చూస్తామంటే వాళ్ళకి తెలియదు.
ఎందుకు సమస్య వస్తుంది? కరెక్ట్, ఆన్సర్ లేదు.
ఎందుకు ఆన్సర్ లేదు అంటే వాళ్ళకి అక్కడ సరిగా చెప్పడానికి వాళ్ళకు ఉన్న వాళ్ళు ఏం చెప్పారో అదే మన దగ్గర చెప్తున్నారు. వాళ్ళు అందరి దగ్గర చూపించినా మరి ఒకటేలాగా చెప్తున్నారు, మీరు ఒకటే ఇలా చెప్తున్నారు, కానీ ప్రాబ్లం ఉందా లేదా నేను చెప్పింది అంటే అవును మేడం. ఇప్పుడు వక్రమై ఉంటే డైరెక్ట్ వక్రమైన శుక్రుడికి పూజలు చేయకూడదు. చాలా మందిలో ఇది ఒక తప్పు చేస్తారు. కొంతమంది ఏంటంటే వక్రమై ఉంటే జెమ్ స్టోన్ డైమండ్ పెట్టుకుంటారు కదా, డైమండ్ పెట్టుకోకూడదు.
ఓ
శుక్రదశ కదా, డైమండ్ పెట్టేసుకోండి. నార్మల్గానే ఎక్కువ మంది డైమండ్ యూస్ చేస్తారు కదా అసలు పెళ్లి అంటేనే.
అవును అవును అవును.
సో దీనికి ఒక రీజన్ ఉంటుంది. పెళ్లి అంటే ఎంగేజ్మెంట్ చేసినప్పుడే వాళ్ళకి ఎందుకు డైమండ్ వాళ్ళు పెడుతున్నారంటే శుక్రుడు జనరల్గా పిల్లలు పుట్టేదానికి మేజర్ రీజన్ ఆయన ఒక రీజన్.
ఓ
రెండవది మనకు కలత్ర దోషం లేకుండా ఉండడానికి నా కాలంలో చెప్పెట్టారు. కానీ జాతక రీతిగా అది వర్తిస్తే ఓకే, లేకపోతే అదే సమస్యలు ఎక్కువ అయిపోతుంది.
అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది.
అవును, ఇది చాలా మందికి తెలియదు.
ఓకే, సో డైమండ్ జోలికి వెళ్ళొద్దు.
సరే డైమండ్ ఆహా అందరూ పెట్టుకోకూడదు, పెట్టేసుకుంటారు కదా.
ఆడవాళ్ళు కూడా ముక్కు పుడకల రూపంలో పెట్టుకుంటారు, నెక్లెస్లు కొనేసుకుంటారు, ఇయర్ స్టడ్స్ తీసుకో, అలా కూడా చేద్దాం మేడం.
అవును, అవును అవును.
సపోజ్ వాళ్ళు వృషభ లగ్నం అనుకోండి, వాళ్ళకి నైన్త్ టెన్త్ లాడ్ అవుతాడు శని. ఏది శుక్ర మహాదశలో. నైన్త్ అనేటప్పుడు జాబ్ గురించి, తండ్రి గురించి, పితృదేవతల దోషం గురించి. టెన్త్ అనేటప్పుడు రెగ్యులర్ ఇన్కమ్ అంటే బిజినెస్ గురించి, కెరియర్ గురించి టోటల్గా వచ్చేది టెన్త్ హౌస్. సో అది రెండు వీక్ అయిపోతుంది వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళకి.
రైట్.
సపోజ్ ధనుర్లగ్నంలో పుట్టిన వాళ్ళకి ధనస్థానం అనేది ప్రాబ్లం ఉంటుంది.
శని అవుతాడు మళ్ళీ.
ఇంకొకటి రెండవది కుటుంబ స్థానం కదా, మ్యారిటల్ లైఫ్లో గొడవలు మేజరు. సెకండ్ హౌస్ అంటేనే ఆయన శుక్ర మహాదశలో ఎంతో గొడవలు ఉంటాయి కొన్ని జాతకాలు.
రైట్.
సో అట్లా ఉన్నప్పుడు ఏమైతుంది, సో ఇంకొకటి చూడండి, థర్డ్ లార్డ్ కూడా ఇక్కడ ఏమైతాడంటే శని, తోడు పుట్టిన వాళ్ళతో గొడవలు.
అమ్మ బాబాయ్, శని అవుతాడు మళ్ళీ.
ఓకే, అంటే అప్పుడు ఏమైతుంది, సహోదర స్థానం కూడా ఇక్కడ పర్టికులర్గా వాళ్ళకి ఆ దశలో శత్రువు అవుతుంది. సపోజ్ మగర ఇది కుంభలగ్నం అనుకోండి, వాళ్ళకి నడుస్తున్న దశ శుక్రదశ. కుంభలగ్నానికి యోగకారకుడే శుక్రుడు, కానీ లగ్నాధిపతి నెగిటివ్ అయిపోతే ఆహా కుంభలగ్నం, కుంభలగ్నానికి ఏమై లగ్నాధిపతి శని శత్రువు కదా.
గురువు. అవును. Okay okay
శని శత్రువు అయినప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ ఉండదు.
ఓ
ఏది చేయని తప్పుకు అనవసరంగా వాళ్ళని బ్లేమ్ చేసి వాళ్ళని ఏదో ఒక కేసులో ఇరికించేస్తారు.
రైట్.
శుక్ర మహాదశలోనే ఇవన్నీ కూడా చూడండి.
సో శుక్ర మహర్దశ అని ఓ సూపర్ అనుకోవడానికి లేదు.
<laughs>
రైట్, కొంతమందికి బాగుంటుంది.
ఏదో కొంతమందికి బాగుంటుంది.
ఆన్ that note, గురు గురువు అనేవాడు చెడైతే చేయడు అని అంటూ ఉంటారు.
అవును,
మరి గురు మహర్దశ అందరికీ సూపర్ గా ఉంటుందని మీరు కన్సిడర్ చేస్తారా?
అట్లా కాదు.
అట్లా కూడా కాదు.
<laughs> ఎందుకు ఈ మాట చెప్పామంటే శుభగ్రహము గురు జాతక పరంగా వాళ్ళకి వచ్చి లాభస్థానంలో ఉంటానో, లేదు వాళ్ళ లగ్నంలో ఉండి వాళ్ళకి దశ జరుగుతున్నప్పుడునో, లేకపోతే సెవెంత్ హౌస్లో ఉంటానో మంచి చేస్తాడు.
శుభుడు కదా, శుభగ్రహం కదా.
కానీ కొన్ని విషయాలు గురువులో ఎవరెవరు శత్రువులు అంటారు అంటే సూర్యుడు
గురు మహర్దశలో సూర్య అంతర్దశ వచ్చిందంటే శత్రువు.
అంతర్దశ రాకముందుగానే కూడా శత్రువు అవుతాడు. <laughs> ఎందుకంటే గురు దశ కదా, గురు దశలో మీకు
అయ్యయ్యో. ఆ ఓ గురు దశ మొత్తం సిక్స్టీన్ ఇయర్స్.
సూర్యుడు శుక్రుడు ఇద్దరు శత్రువులు అవుతారు.
అమ్మ బాబోయ్, ఆ అదేం చిన్న విషయం కాదు.
మరి ఇంత పెద్ద సబ్జెక్ట్ జ్యోతిష్యం అంటే
అప్పుడు ఈ సిక్స్టీన్ ఇయర్స్ సూర్యుడి నుంచి ఇబ్బంది వస్తూ ఉంటుందా మేడం?
వస్తుంది.
అప్పుడు ఆరోగ్యపరమైన ఇబ్బందులా?
సరే, ఆ మేజరు సూర్యుడు అంటే ఒక ఒక మంచి ఒక జాబ్ లో ఉన్నారు, వాళ్ళకి హైయర్ ఆఫీసర్ తో ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే సూర్యుడు హెడ్ కదా.
ఉద్యోగం. ఎగ్జాక్ట్లీ.
అట్లా ఉన్నప్పుడు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదన్నా ఇప్పుడు సపోజ్ వాళ్ళకి గురు దశ జరుగుతుంది, వాళ్ళు మిథున లగ్నంలో పుట్టారు, థర్డ్ హౌస్ లో వాళ్ళకి సూర్యుడు అవుతాడు కాబట్టి ప్రతి పనులు కార్యవిఘ్నం అవుతుంది.
అవును.
సో వాళ్ళు అబ్రాడ్ వెళ్ళాలన్నా, లేదు పెళ్లి విషయమైనా, లేకపోతే వాళ్ళకి ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసుకుంటాను, వాళ్ళకి ఏమైతుందంటే గురు దశనే కదా మేడం మరి ఎందుకు అవ్వట్లేదు మాకు పనులు అంటారు. గురు బాగుంది అంటున్నారు కదా అందరూ జాతకంలో.
మంచోడు కదా గురువు.
నేను మొన్న కూడా ఒక జాతకం చూశాను, వాళ్ళకి సెకండ్ హౌస్ లో గురు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. సెకండ్ హౌస్ ఇంకా ఎట్లా ఉంటుంది, <laughs> కానీ పనులు అవ్వట్లేదు.
కర్కాటకంలో ఉన్నాడా? మామూలు ఎగ్జాల్టేషన్ కదా. అయినా
తను అబ్రాడ్ ప్లాన్ పెట్టుకుంది గురు దశలోంచి అస్సలు యాక్చువల్గా గురు దశలో ఎప్పుడైనా కానీ అబ్రాడ్ వెళ్తారు. ఒక సామెత ఉంది తమిళ్లో, ఓడిపోనవనుకు వన్బదిల్ గురువు అంటారు. అంటే తొమ్మిదిలో గురువు ఉంటే మాక్సిమం అబ్రాడ్ వెళ్తారు, అట్లా కూడా ఉంటుంది.
రైట్
కొన్ని జాతకాలకు ఏమైతుంటే ఆ గురు దశలోనే సమస్యలు ఎక్కువ వస్తాయి.
రైట్.
సో వీళ్ళకి బిజినెస్ విషయంది కొంతమంది సెట్ అవ్వదు. అదే గురు టెన్త్ లో ఉండి ఆ దశ ఉన్నప్పుడు బిజినెస్ సెట్ అవుతుంది.
ఆహ్, కొంతమందికి ఏందంటే బిజినెస్‌లో నేను ఇప్పుడు ఈ టైం మంచి టైమా, గురుదశ జరుగుతుంది అని చెప్తున్నారు మా పంతులు. మాకు తెలిసిన వాళ్ళు సమ్ జాతకం చెప్పేవాళ్ళు. ఎవరైనా జాతకం చెప్పేవాళ్ళు చెప్తున్నారు కదా! సో, మేము ఇట్లా వెళ్తున్నాము బెస్ట్ అనంటే, ఒకటి నేను చెప్తాను. మీకు ఈ టైం ప్రకారం ఇది బావుందంటే నేను కంపల్సరీ వెళ్ళండి చేయవచ్చు, ఏమి ఇబ్బంది లేదని చెప్తాను. కానీ కొన్ని జాతకాలకు అసలు గురుదశలోనే ఒకతను కూడా ఏందంటే అసలు ఒక ఫిఫ్టీ లాక్స్ వరకు మనీ అసలు ఇన్వెస్ట్ చేశాడు. త్రీ మంత్స్‌లో టోటల్ లాస్. గురు మహాదశ స్టార్ట్ అయిన తర్వాత బిజినెస్ ఇన్వెస్ట్ చేయడం జరిగింది.
అరే రే రే
ఎందుకంటే రాహు దశ ఉన్నంత వరకు వెయిట్ చేశాడు ఆయన. రాహు ఎప్పుడు కష్టాలు ఇవ్వలేదు ఆయనకు. కానీ గురుదశ వస్తదా బాగుంది అని ఎవరో చెప్పారని చెప్పి ఆ టైం ప్రకారం వెయిట్ చేసి తీసుకెళ్ళి అప్పుడు ఇన్వెస్ట్ చేశాడు. మ అంతే పోయిందసలు.
పోయింది.
సో, ఈ వరకు గురు మహాదశలో చాలా మంది ప్రాబ్లమ్ ఫేస్ చేసున్నారు.
సో ఊరికే అలా వేగ్గా శుక్ర మహర్దశ కాబట్టి సూపర్ అని, గురువు మంచి శుభగ్రహం కదా ఇంకేముంది అద్భుతం అని అనుకోవటానికి లేదు.
అవును.
సో నిష్ణాతులు అంటే కరెక్ట్ అస్ట్రాలజర్ దగ్గరికి వెళ్తేనే నీదేంది బాబు పరిస్థితి అనేది క్లియర్ గా తెలుస్తుంది.
అవును. ఏం లేదు. మన చిన్న ఎగ్జాంపుల్ మాట్లాడదాం. ఇప్పుడు ఈ రోజు మన క్లయింట్స్ కూడా మాట్లాడారు.
అవును మేడం,
ఆమె అసలు మంచి ఫేమస్ డాక్టర్.
అవును
కానీ ఒక విషయం చూడండి, ఆమెకి జాతకం నాలెడ్జ్ ఉంది. దాని గురించి అసలు ఆమెకు మంచిగా తెలుసు.
అవును,
నేను టీవీలో లైవ్‌లో మాట్లాడుతున్నప్పుడు గురు మహాదశలో శుక్రుడు అంతర్దశ వచ్చినప్పుడు వాళ్ళకి కొన్ని వేరే వాళ్ళకి కిడ్నీ ఇష్యూస్ వస్తుంది. ఇవన్నీ చెప్తూ వచ్చినప్పుడు ఆమె హారోస్కోప్ ఆమె అనలైజ్ చేసి తర్వాత ఆమె ఫేస్ చేసిన విషయాలు కూడా మనతో ఇప్పుడు షేర్ చేసుకున్నారు కదా!
ఎగ్జాక్ట్లీ షేర్ చేసుకున్నారు.
ఆ!
నేను అసలు నాకు అస్ట్రాలజీ మీద నమ్మకం ఉంది, మేడం చెప్పిన పాయింట్ ని బట్టి ఆవిడ వెనకాల ఆవిడ ఆల్రెడీ డాక్టర్ కాబట్టి ఆవిడ హెల్త్ ఇష్యూస్ ఏమొచ్చాయని చూసుకుంటే మేడం ఏదైతే పాయింట్ చెప్పారో ఆ పాయింట్ ఆవిడకి మ్యాచ్ అయ్యింది.
హ్మ్. హ్మ్. అవును.
గురు మహర్దశ ఆవిడ నడుస్తుంది, శుక్ర అంతర్దశ వచ్చినప్పుడు కిడ్నీ ఇష్యూ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. మీ ఎక్స్‌పీరియన్స్ కూడా మీరు చెప్పండి ఉన్నది.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ నాకు కూడా మా హస్బెండ్ కూడా గురు మహర్దశ నడుస్తుంది, శుక్రుడు ఎంట్రీ అంతర్దశ వచ్చింది, కిడ్నీలో రాళ్ళు, ఇది కూడా అదే
<laughs> ఆ! హ్మ్. చూసారా? హ్మ్. అదే కదా! సో, ఎందుకంటే ఇది మనం ఈ సబ్జెక్ట్ వైస్ మనం మాట్లాడుకున్నప్పుడు మీరు నాతో చెప్పడం జరిగింది.
నేను చెప్పడం, అందుకే దీని గురించి చెప్దాం మేడం అని మిమ్మల్ని అడగడం జరిగింది.
ఆ! అదే. అదే. అసలు.
అలాగే మేడం ఇంకోటి, శని మహర్దశ అంటేనే భయపడిపోతుంటారు, అయ్యి బాబాయ్ మాకు ఇంకా శని మహర్దశ మొదలైపోతుంది, ఇంకేదో అయిపోయింది మాకు.
అవును.
కొంతమందిని చూస్తే టాప్ పొజిషన్ కి తీసుకెళ్లి కూర్చోబెడతాడు శని.
అవును.
అంటే శని మహర్దశలో కూడా మంచిలు జరుగుతాయి.
అవునుమా.
మీరు ఎలా చూస్తారు శని మహర్దశ?
అసలు శని మహాదశలో నన్ను ఒక పెద్ద లెవెల్‌కి తీసుకెళ్ళాడు శని. <laughs> నేనే
అయితే మీరే ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్.
నిజంగా చెప్పాలంటే అసలు అంత మంచిగా తీసుకెళ్ళిండు.
సూపర్.
అసలు ఆయనను మనం అసలు ఎప్పుడు అందరూ శని అంటే భయపడతారు కదా! అట్లా కాదు. అదే శని వచ్చి అసలు ఎవరో కొన్ని జాతకాలకు ఇబ్బంది పెడుతున్నారు. నేను లేదని అనట్లేదు. స్వామి అసలు శని ఈశ్వరుడు, ఆయన శివుడు లాగానే అనుకుంటే చాలా మంచిదే చేస్తాడు.
కరెక్ట్.
ఆయన కూడా అసలు భోళాశంకరుడు శివుడు ఎట్లా ఉంటాడు అలానే శనీశ్వరుడు కూడా. అసలు ఆయన్ని నమ్మితే చాలు అంత మంచి చేస్తాడు. ఆయనకు పంతొమ్మిది సంవత్సరాలు ఆయన దశ. మామూలుగా అందరూ ఏవో ఏలినా శని గురించి భయపడుతూ ఉంటారు.
అవును మేడం,
యాక్చువల్‌గా శని వచ్చి ఏందంటే ఆహ్, తనకు పూర్వజన్మ ఎవరైనా పూర్వజన్మ కర్మలో ఏం తప్పు చేశారు ఆ కర్మ ప్రకారమే శిక్ష ఇస్తాడు ఆయన.
అవును.
ఆయన వచ్చి ఎవరికి ఏ టైంలో తప్పు చేశారు వాళ్ళకి ఆ టైం ప్రకారం అసలు కష్టాలు పెట్టడము, ఇదంతా తను వచ్చి నిజమైన దీంతో చేస్తాడు. కానీ నిజంగా తప్పు చేస్తే మనకు ఒక శిక్ష ఉంది అంటేనే భయపడతాం కదా.
ఎగ్జాక్ట్లీ.
అట్లా శనీశ్వరుడు లేకపోతే అందరూ వాళ్ళ ఇష్టానికి <laughs> అంతే కదా!
ఇంకెట్లాగా విచ్చలవిడిగా ఉంటారు. ఒక క్రమశిక్షణ లేదు, ఒక డిసిప్లిన్ లేదు.
అట్ హ్మ్.
యా
అట్లా ఆయన మేజర్ చెప్పాలంటే శనీశ్వరుడిలాగా ఒక మంచి ధర్మంగా ధర్మం మార్గంలో వెళ్తాడాయన. అలాంటి వెళ్తున్నప్పుడు శని దశలో ఎవరికీ సమస్యలు రాదు. కానీ ఆ అష్టమ శని కానీ, తర్వాత ఏలనా శనిలో జనరల్‌గా వచ్చి ఏలనా శని గురించి భయపడే వాళ్ళు కానీ, సో వీళ్ళందరూ కూడా ఈ శని భగవాన్ మంచిగా మనం కోరుకుంటే తప్పకుండా మంచి చేస్తాడు. కానీ శని మహాదశలో ఎవరు శత్రువు అని కొన్ని చెప్పాలి.
చెప్పండి.
ఇప్పుడు ఆహ్, అందరికీ ఏందంటే శనిలో అంతా మంచిగానే ఉంటుంది. చాలా బాగా జరుగుతుంది అంటాము. కొన్ని టైమింగ్‌లో ఎక్కువ కష్టాలు ఎప్పుడు పెడతాడంటే శని మాంది గ్రహమై ఉన్నప్పుడు, శని వచ్చి కుజుడితో కలిసి ఉన్నప్పుడు, శని దశలో శని కుజుడు కలిసి ఉన్నప్పుడు, ఇప్పుడు కొంతమందులకు క్యాన్సర్ వస్తుంది. సో అది దానికి కారకుడు ఎవరంటే కుజుడు. అలానే కుజుడు హౌస్‌లో ఇప్పుడు సపోజ్ మేషంలో కానీ, లేదు వృశ్చికంలో కానీ మాంది గ్రహం ఉండి, దాంతో పాటు శని ఉంటేనే వాళ్ళకి క్యాన్సర్ వస్తది.
ఓ ఓ
సో అప్పుడు ఇంకొక విషయం ఏంటంటే శని మహాదశలో ఎవరైతే మరీ శత్రువు అవుతాడంటే అదే కుజుడుదా. ఇప్పుడు ఆ!
కుజుడు శత్రువు.
అవును.
అప్పుడు కుజు అంతర్దశ ఇబ్బంది పెడుతుందా?
ఎక్కువ కుజుడు ఎక్కువ అసలు ఆ దశ ఫుల్లుగానే ఇబ్బంది పెడతాడు పంతొమ్మిది సంవత్సరాలు.
ఎంటైర్ గా కుజుడు ఇబ్బంది పెడతాడు. అబ్బా,
సరే దీనికి రీజన్ ఏంది? ఇప్పుడు వచ్చి కుజుడు అట్లా ఉన్నాడు. కుజుడు ఎవరంటే మామూలుగా రుణకారకుడు.
అప్పులవడం, గొడవలు.
గొడవలు ఆ! గొడవలు, రుణ బాధలు, తర్వాత వచ్చి ప్రాపర్టీ ఇష్యూస్ అప్పుడు ఆ టైమింగ్‌లోనే ఎక్కువ ఉంటది. శని మహాదశలోనే. సో కొంతమంది ఏంటంటే ల్యాండ్ కొనాలని అనుకుంటారు, కొనలేదు. సొంతగా గ్రహయోగం అంటే ఇల్లు గురించి కొనుక్కోవాలనుకుంటారు, వాళ్ళు కొనలేదు. సో ఇవన్నీ కొన్ని విషయాలు ఉంటది. అంటే ఎక్కువ శని దశలో అందుకే శని వల్లదా బాధపడుతున్నామని అనుకుంటారు.
కాదు, కుజుడు వల్ల బాధపడు.
అలాగా కుజుడు వల్ల బాధపడుతున్నారు. అది తెలియదు వాళ్ళకి. సో కానీ మాంది గ్రహం అయి ఉంటప్పుడు శని ఒకవేళ మాంది గ్రహమై ఆయన దశ ఉన్నప్పుడు ఫిట్స్ వస్తది. Health issues. అవును. కళ్ళు తిరిగి పడిపోతారు. అసలు డాక్టర్ దగ్గర వెళ్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, ఏం ప్రాబ్లం లేవు అనుకుంటారు. కానీ ఎప్పుడు అసలు తను అసలు చాలా మంది పిల్లలు కూడా చూస్తున్నాము. ఆహ్, మకర లగ్నమో లేదు కుంభ లగ్నంలో పుట్టిన వాళ్ళు లగ్నంలోనే మాంది ఉండి ఆ దశ నడుస్తున్నప్పుడు వాళ్ళకి అసలు వాళ్ళకే తెలియదు. మంచిగానే ఉన్నాం కదా! నేను ఎట్లా కింద పడిపోయాను తల తిరిగి అట్లా అని చెప్తారు.
బాబా
అసలు కళ్ళు తిరిగి పడిపోయాను నాకు అర్థమే కాలేదు అంటారు. అది వాళ్ళ జాతక పరంగా మాంది శని అయినప్పుడు వస్తది.
రైట్ రైట్.
సో ఇక్కడ వచ్చి ఏంటంటే కుజుడు వచ్చి బ్లడ్ రిలేటెడ్‌గా ఉన్న గ్రహం కాబట్టి క్యాన్సర్ గురించి చెప్పాము. అలానే కొంతమంది చాలా వీక్ అయిపోతారు. వాళ్ళకి హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉంటది. ఒకరొకరికి ఏంటంటే బీపీ పెరిగిపోతే లో బీపీ అయినా ఉంటది, హై బీపీ అయినా ఉంటది. అది కూడా కుజుడు వల్ల. ఏ ఏ దశలో అంటే శని దశలో.
ఓ శని దశలు.
సో ఇట్లా ఉంది చూడండి.
సో మహర్దశ ఆ మహర్దశ కాదు, ఆ మహ ఆ మహర్దశకి సంబంధించిన గ్రహంకి శత్రువు ఎవరవుతారనేది తెలుసుకోవాలి.
<laughs> అవును.
అది ఎలాగంటే నిష్ణాతుల దగ్గరికి వెళ్తే, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ దగ్గరికి వెళ్తే అసలు సిసలు ప్రాబ్లం ఎక్కడుంది అనేది ఐడెంటిఫై చేస్తారు.
అబ్బో! అవును.
బ్యూటిఫుల్ మేడం. ఇట్లా అన్ని దశలు రకరకాల సమస్యలు.
అస్సలు.
రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ దశలు ఏవైతే ఉన్నాయో అవి వస్తూనే ఉంటాయి, కానీ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి.
అవును.
చక్కటి రెమెడీస్ ని ఫాలో చేసుకుంటే.